బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన అంశం సందడి తగ్గిన శివాలయాలు, సరుకు అందించలేని చికెన్ దుకాణాలు. ఈ మాటలు వింటుంటే మీలో కొంతమందికి అభ్యంతరకరంగా అనిపించవచ్చు, కొంతమంది మనోభావాలు గాయపడ్డానికి కూడా అవకాశం ఉంది. కానీ ఇది ఏ మతం వారిని కానీ ఎవరి మనోభావాలను కానీ దెబ్బతీయడానికి కాదు. ఒక సనాతన ధర్మవాదిగా, హిందూ ధర్మమే ధ్యేయంగా, హిందూ ధర్మం ఏం చెప్తుంది, ఆ ధర్మం ఏమి ఆచరించముంది, ఆచరించేటప్పుడు ఏ విధంగా మనం దాన్ని అనుష్ఠానం చేయాలి, ఇట్లాంటి అనుష్ఠాన వేదాంతాన్ని బోధించిన స్వామి వివేకానంద, శ్రీరామకృష్ణ, అమ్మ శారద యొక్క భక్తుడను. భగవాన్ శ్రీరామకృష్ణ, అమ్మ శారద, వివేకానంద ఎక్కడ మాట్లాడినా ఏది చేసినా హిందూ ధర్మశాస్త్రానికి లోబడే వారు ప్రబోధనలు చేశారు తప్ప ధర్మానికి వ్యతిరేకంగా ఎక్కడ వారు ఏ విషయాన్ని చెప్పలేదు. అట్లాగే వివేకానందుడు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి అన్ని దేశాలని తన పాదాక్రాంతం చేసుకున్న హిందూ ధర్మం యొక్క గొప్పతనం, భారతదేశం యొక్క గొప్పతనం, హిందూ ధర్మంలో ఉండే లోతుపాతులు, భగవద్గీతలో ఉండే ఆ విశ్లేషణ వాటినే ఎక్కువ నొక్కణిస్తూ ఉండేవాడు. మనందరికీ తెలుసు, డిసెంబర్ 2, 2024తో కార్తీక మాసం ముగిసింది. గత 30 రోజులుగా మా స్వగ్రామం రాచపల్లి నుంచి ఆ ప్రత్తిపాడు వస్తుంటే మార్గ మధ్యలో ఉండే ఆ అరుణాచల క్షేత్రం అనే ప్రాంతంలో ఆ శివాలయం విపరీతమైన రద్దీతో ట్రాఫిక్ జామ్లు అవుతూ ఉదయాన్నే రావడానికి లేదా సాయంత్రం వెళ్ళడానికి కూడా కొద్దిగా కష్టం అవుతుండేది. కానీ నిన్నను అంటే మంగళవారం ఉదయం కార్తీక మాసం ముగిసిన మరునాడు నేను తెల్లవారుజామున యథావిధిగా మా స్కూల్ దగ్గరికి వస్తుంటే బోసిపోయిన శివాలయాన్ని చూశాను. ఆ తర్వాత నేషనల్ హైవే మీదకి వచ్చేటప్పటికి కిక్కిరిసిన చికెన్ దుకాణాన్ని చూశాను. ఒక్క రోజులో అంత తేడా. అదేవిధంగా గత 4-5 రోజులుగా కూడా సోషల్ మీడియాలో చూస్తున్నాం, కార్తీక మాసం అయిపోతుంది, చికెన్ తినొచ్చు, చేపలు తినొచ్చు, రొయ్యలు తినొచ్చు అని. అవన్నీ చూసిన తర్వాత ఈ వీడియో చేయాలని అనిపించే చేస్తున్నాను. మనం ఒక ధర్మాన్ని ఆచరించినప్పుడు కానీ లేదా ఒక మతాన్ని అవలంబిస్తున్నప్పుడు కానీ ఆ ధర్మం ఏం చెప్పింది, ఆ మతం ఏం చెప్తుంది అని మనం ఆలోచన చేయాలి తప్ప కేవలం భౌతిక సుఖాల కోసం, భౌతిక వాంఛలు తీర్చుకోవడం కోసం ఆ మతాల్ని కానీ ఆ ధర్మాన్ని కానీ వాడుకోకూడదు. కార్తీక మాసంలో నెల రోజులు కూడా మనం మాంసాలు మద్యం మానేసినా మనసంతా దాని మీదే ఉంటే అది మానేసినా దానివల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే అది మానసికంగా మనం ఆల్రెడీ అది మాంసాన్ని మద్యాన్ని తాగుతున్నట్లుగానే. అలాగే మరొక మత ఆచారం ప్రకారం వారం రోజులుగా తప్పులు చేసినా పర్వాలేదు, ఒక రోజు వెళ్ళి ఆ కన్ఫెస్ బాక్స్ మీద నిలబడి ఉంటే ఆ తప్పులన్నీ పోతాయి అనుకుంటే అది కూడా తప్పే. అలాగే ఇంకొక మత ప్రకారం కూడా ఎన్ని క్రూరత్వాలు చేసినా ఏం చేసినా ఆ ప్రభు యొక్క ఆజ్ఞ మేరకు మొత్తం ప్రభుత్వాలన్నీ మన చేతిలో ఉండాలని చెప్పి ఆ క్రూరత్వాన్ని ప్రదర్శిస్తూ నమాజులు చేసినా అది కూడా తప్పే.
మతం ఏది చెప్పింది అని కాదు, ఆ మతం లోతును తెలుసుకుని ఆ ధర్మాన్ని ఆచరించాలి. కాబట్టి ఈ రోజున మనం చూస్తున్నాం, ఈ మతాల మధ్యన మారణహోమం సృష్టించడానికి కారణం ఆ మతాల లోతును చూడకపోవడమే. అదేవిధంగా మనం చూస్తున్నాం, రాబోయే సుబ్బారెడ్డి షష్ఠికి కూడా రకరకాల పూజలు చేస్తుంటాం. అదే పాము కనపడితే పర్యావరణం గురించి ఆలోచించకుండా పాముని చంపేస్తూ ఉంటాం. అలాగే ఎలుక కనపడితే ఎలుకను తరిమేస్తాం, కానీ ఎలుక రాతి బొమ్మ కింద కనపడితే దానికి పూజలు చేస్తుంటాం. అమ్మా నాన్నలు మరణిస్తే ఫోటోలకు దండలు వేస్తాం, కానీ అదే అమ్మా నాన్నలు బతికుండగానే వయోవృద్ధ ఆశ్రమాల్లో పెడుతూ ఉంటుంటాం. అంటే మనం ఎదురుగా ఉండే జీవాలలో ఆ దేవుణ్ణి చూడలేం, ప్రకృతిలో దేవుణ్ణి ఆరాధించలేం. ఏదో ఒక కార్తీక మాసం అనో, క్రిస్మస్ అనో, లేదా రంజాన్ అనో ఆ 10 రోజులు 15 రోజులు మనం ఉపవాసాలు దీక్షలు చేసిన మానసికంగా మార్పు రానంతకాలం మతాల వల్ల ఏ విధమైన ప్రయోజనం ఉండదు. దానికోసమే మతం గురించి స్వామి వివేకానంద చెప్తూ, ఏదైతే మనిషిని పశుత్వాన్ని నుంచి మనుష్యత్వం వైపు, మనుష్యత్వాన్ని నుంచి దివ్యత్వం వైపు తీసుకెళ్తుందో అదే అసలైన మతం. మిగిలింది ఏదైనా సరే దానికి విరుద్ధంగా ప్రవర్తిస్తే అది మతం కాదు. అట్లాంటి మత బోధలు చేసే ఆ పవిత్ర గ్రంథాలను కూడా బంగాళాఖాతంలో విసిరేయండి అంటుంటాడు ఆయన. ఈ రోజున మనం చూస్తున్నాం, బ్రతికుండగా అమ్మా నాన్నలు చూడని వాళ్ళు, వాళ్ళు మరణించిన వెంటనే మైక్లో భగవద్గీత క్యాసెట్ పెట్టేస్తుంటుంటారు. భగవద్గీత అనేది యుక్త వయసులో ఉన్నప్పుడు నేర్పవలసిన అంశం. భగవద్గీత అనేది దాన్ని పూజా మందిరంలో పెట్టి గీతా జయంతి నాడు పూజ చేయడం కోసం కాదు. భగవద్గీత అనేది పారాయణం చేస్తూ దాని లోతులను చేసి ఆ భగవద్గీతని మన జీవితంలో ప్రతి క్షణం మనం ఆచరించవలసిన ఒక మహత్తరమైన గ్రంథరాశి. కాబట్టి కైలాస భూమిలో వినిపించడానికో, శవం పక్కన క్యాసెట్ పెట్టడానికో ఆ భగవద్గీత అనేది ఘంటసాల గారు పాడలేదు. కాబట్టి భగవద్గీత అయినండి, బైబిల్ అవనండి, ఖురాన్ అవనండి, ఇవన్నీ కూడా మనం అధ్యయనం చేస్తే అన్ని మతాల సారం ఒకటే. ఆ సారాన్ని తెలుసుకుంటే అదే అసలైన దైవత్వం. ఆ దైవత్వం గురించి తెలియాలి అంటే ప్రపంచానికి సంస్కృతిని నేర్పించింది, ప్రపంచానికి దైవత్వాన్ని తెలియజేసింది, చరిత్రకారులు కూడా అందంది ఏదన్నా ఉందంటే అదే భారతీయుల యొక్క సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని విపరీతంగా గౌరవించే వ్యక్తిగా భగవద్గీతని నేటి తరానికి, నేటి యువతకు అందించడం కోసం వ్యాఖ్యానాలతో గీతాసారాన్ని అందించాలి అని చెప్పి ఒక ఆలోచన వచ్చి దానికోసం కూడా ప్రయత్నం చేస్తున్నాను. వీలైనంత వరకు మీరు వినండి, మీ పిల్లలకి వినిపించండి. అంతే తప్ప గీతకి పూజ చేయండి, గీతా జయంతి నాడు ఉపవాసం ఉండండి, లేదంటే దానాలు చేయండి అని కాదు. ఒక్కరోజు చేస్తే ఏది రాదు. నిత్య పారాయణంగా ఉండాలి అంటే నిత్యం దాన్ని ఆచరిస్తూ ఉండాలి. ఆచరిస్తూ ఉన్నప్పుడు మీరు పూజలు పురస్కారాలు చేయక్కర్లా. అట్లాంటి అనుష్ఠాన వేదాంతం స్వామి వివేకానంద చెప్పడమే కాకుండా దానికి ఆద్యుడు శ్రీరామకృష్ణ శారదాదేవి. కాబట్టి ఆ మూర్తిత్రయ ఆశీస్సులతో ఆ మూర్తిత్రయ భావాలను పంచుకోవడం కోసం మరొక్కసారి చెప్తున్నాను, ఇది మరలా ఆ మూర్తిత్రయాన్ని ప్రచారం చేయడం కోసం కాదు.
స్వామి వివేకానంద చాలా సందర్భాల్లో చెప్తుంటాడు, ప్రచారం కోరే ప్రతిదీ కూడా ఏంటంటే సత్యం కాదు అంటాడు. సత్యం ఉన్నప్పుడు దానికి ప్రచారం అక్కర్లేదు. ఈ రోజున మా మతంలోకి మారండి, మా మతంలోకి మారండి అని చెప్పి ప్రచారం చేస్తున్నామంటే అక్కడ ఎక్కడో సత్యం లోపించన్నా ఉండాలి, లేదా ఆ చేసేవాళ్ళలో ఆ సత్యాన్ని గ్రహించలేకన్నా ఉండి ఉండాలి. సూర్యుడు ప్రచారం కోరడు, చంద్రుడు ప్రచారం కోరడు, నక్షత్రాలు ప్రచారం కోరదు, ప్రకృతి ప్రచారం కోరదు. అదేవిధంగా హిందూ ధర్మం కూడా ఎప్పుడు ప్రచారం కోరదు. సో ప్రచారం కోరని ఆ ధర్మం ప్రభావితం కావాలి అంటే మనకున్న అన్ని గ్రంథాల్లోని నాటికి నేటికి సర్వోత్కృష్టమైన గ్రంథరాజ్యం ఏదైనా ఉందంటే అది భగవద్గీత. ఆ భగవద్గీత గీతామకరందం అనేది శ్రీ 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 విద్యాప్రకాశ గారు రాసిన ఆ భగవద్గీత నుండి కొన్ని వ్యాఖ్యానాలతో నేటి తరానికి అర్థమయ్యే రీతిలో ఏ విధంగా దాన్ని అన్వయించుకోవచ్చు అని చెప్పి చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా సందడి కోల్పోయిన శివాలయాలు, సరుకు అందించలేని చికెన్ దుకాణాలు అంటే అది వ్యంగ్యంగా ఉన్న దాని లోతుల్ని అర్థం చేసుకోండి. మనకు కావాల్సింది మానసిక పూజ తప్ప బహిరంగ పూజ కాదు. మనకు కావాల్సింది మానసిక వికాసం తప్ప బయటకు కనిపించే పట్టు వస్త్రాలు, పుష్పాలంకరణలు ఇవి కూడా కాదు. ఏది చేసినా చెయ్యకపోయినా సరే మానసికంగా నిరంతరం నువ్వు ఒక నామస్మరణం కానీ నీ దైవస్మరణ కానీ చేస్తే అదే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తి. అది కావాలి అంటే చికెన్ తింటూ కూడా శివనామస్మరణ చేయొచ్చు. శివనామస్మరణ లేకుండా చికెన్ మానేసిన దానివల్ల లోపల కోరికలు ఉద్రేకాన్ని కల్పిస్తూ మానసికంగా కృంగిపోవడం తప్ప దానివల్ల లభించేది ఏమీ లేదు. మోక్షం అంటే ఎక్కడైతే మనసు నిశ్చలంగా ఉందో అదే మోక్ష స్థితి. అదే వశిష్ఠుడు శ్రీరాముల వారికి కూడా చెప్తూ ఉంటాడు. సో నువ్వు మానసికంగా చికెన్ తినాలి, మందు కొట్టాలి, ఎప్పుడైపోతుంది దీక్ష అనుకుంటూ నువ్వు చేస్తే అది మోక్షానికి మార్గం కాదు, మోక్షానికి తిరోగమనం అది. మానసికంగా నువ్వు కుంగిపోతున్నావు, బయటికి మట్టుకేంటి ఉపవాసాలు దీక్షలు అంటూ ఆ వ్రతాలు ఆచరిస్తున్నావు, దానివల్ల ఉపయోగం లేదని చెప్పడానికి నేను ఈ టైటిల్ సందడి తగ్గిన శివాలయాలు, సరుకులు అందించలేని చికెన్ దుకాణాలు అని చెప్పడం జరిగింది. రేపటి నుంచి విడుదల చేసే ఆ గీతామకరందం అనేది కూడా వీలైనంత వరకు మీరు వినే ప్రయత్నం చేయండి. అట్లాగే ఆధ్యాత్మిక పరులందరికీ కూడా దాన్ని పంచే ప్రయత్నం చేయండి. కేవలం భక్తే కావాలి నాకు, ఆ పూజలే కావాలి అనుకున్న వాళ్ళకి బహుశా అది రుచించకపోవచ్చు. కొందరైనా సరే ఆ ఆధ్యాత్మిక పరులు, కొందరైనా సరే ఆ యువకులు దానివల్ల ప్రేరణ చెందితే డెఫినెట్గా ధైర్యంగా ఉండు అని చెప్పి ఆ కురుక్షేత్ర సంగ్రామంలో ఆ కృష్ణుడు చెప్పిన దానికి అర్థం ఆ ధైర్యం లేకపోవడమే నేటి యువతకు ఆత్మహత్యలకు కారణమవుతుంది. కాబట్టి వాళ్ళకు ధైర్యాన్ని నూరిపోసే ఆ గ్రంథరాజు యొక్క అసలు విషయాన్ని తెలియజేసే ప్రక్రియే రేపటి నుంచి ఆ గీతా మకరందం. మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలతో.